నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు rayalaseema వాసి, మనందరికీ తెలిసిన విషయమే. మరి rayalaseema ప్రాంతానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? మరి గతంలో చూసుకున్నట్లయితే వైఎస్ రాజశేఖర రెడ్డి కానివ్వండి, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పరిపాలించారు. వాళ్ళు కూడా rayalaseema వాసులే. మరి rayalaseema ప్రాంత అభివృద్ధికి వాళ్ళు ఏమైనా చేశారా? చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా జూమ్ కాల్ లో అటెండ్ అయి ఉన్నారు టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి Sampath Raj గారు. సార్ నమస్తే సార్.
మా నమస్తే అమ్మా.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి, గతంలో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, వీళ్ళందరూ rayalaseema ప్రాంత వాసులుగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు సార్. మరి వీళ్ళు ఏమైనా rayalaseema ప్రాంత అభివృద్ధికి పోరాటం చేశారా? అభివృద్ధి పనులు చేశారా? ఇకపోతే ఇప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా rayalaseema వాసే. ఆయన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కానివ్వండి, rayalaseema అభివృద్ధి కానివ్వండి, ఆయన చేసినటువంటి పనులు ఏంటి, ఏం చెప్తారు మీరు?
మా ఇక్కడ ఏంటంటే rayalaseema అనేది నిజంగా దేశంలోని అత్యంత కరువు ప్రాంతం అది.
అవును.
దానికి అది వర్షపాతం కూడా చాలా తక్కువ. అలానే దానికి ఏంటంటే నదులు కూడా నదులు కూడా లేవమ్మా అక్కడ.
ఉమ్, ఉమ్,
కాబట్టి మంచి పొలాలు కూడా ఆఖరాకి ఎట్టుగట్టుగా పరిస్థితుల్లో పొలాలు ఉన్నాయి. నీళ్లుంటే కానీ పరిశ్రమలు రావు, పంట పొలాలు ఉంటే కానీ రైతులకు బాగుండదు. రెండోది అక్కడ జీవ జనజీవనానికి కూడా ఉపయోగకరంగా లేని పరిస్థితుల్లో, చాలా దారిద్ర్యమైన పరిస్థితుల్లో rayalaseema ఉందమ్మ. అలాంటి rayalaseema కి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అండ్ దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారు. కడప బిడ్డలు మేము పుల్లు అని చెప్పుకుంటాం. నిజంగా rayalaseema ద్రోహి ఎవరైనా ఉన్నారంటే రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి కొడుకేనమ్మ rayalaseema ద్రోహి, ఇంకెవరు కాదు.
ఉమ్,
rayalaseema కి వీళ్ళు ఏం చేశారంటే చెప్పమానండి, ఏమీ చేయలే. అదేదో చేస్తులా చెల్లికి చెయ్యాలి, మళ్ళీ మళ్ళీ చెయ్యాలి, మళ్ళీ పెళ్లి పెళ్లి అన్నట్టుగా ఒక శంకుస్థాపన మళ్ళీ మళ్ళీ చేయడం తప్ప అంత మించి ఏం చేయలేదమ్మా. rayalaseema చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు అనే దాని గురించి కానీ మనం కానీ తీసుకున్నట్లయితే rayalaseema కి ఇప్పుడు నీళ్లు ఇచ్చారు, దాని గురించి మళ్ళీ మాట్లాడదాము.
ఉమ్,
ముందు ఇండస్ట్రీస్ గురించి మాట్లాడుకుందాం.
ఉమ్, ఓకే.
rayalaseema కి చంద్రబాబు నాయుడు గారి టైంలో ఏదైతే రెండు వేల తొమ్మిది నుంచి ఆయన రెండు వేల పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఎత్తుకున్నట్లయితే ఆయన దాని మీద అడుగులు వేస్తూనే ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
రెండు రెండు వేల పద్నాలుగు తర్వాత ఆయన సీఎంగా అయిన తర్వాత సీరియస్ గా, ఎందుకంటే మనకు వచ్చేటప్పటికి అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఒక ప్రాంతానికి కట్టుబెట్టలేం కాబట్టి దాని తర్వాత ఏదైతే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఒక ప్రాంతం మీద కాన్సన్ట్రేషన్ చేసి ఏ విధంగా తీసుకొచ్చాడో మనం కానీ చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారి టైంలో వచ్చిన ఇండస్ట్రీస్ గురించి నేను చెప్తానమ్మా. మనకి rayalaseema అనగానే ఏంటంటే ప్రా మాక్సిమం మనం చూసుకోవాల్సింది కడప, చిత్తూరు, కర్నూలు, ఆ మనకి అనంతపురం.
ఉమ్, ఉమ్, గుడ్.
ఆ నాలుగుతో పాటు నెల్లూరు, ప్రకాశం కూడా rayalaseema ప్రాంతంగా మనం కానీ తీసుకున్నట్లయితే ఉదాహరణకి మన కర్నూలులో అమ్మ, కర్నూలులో ఓర్వకల్ ఎయిర్పోర్ట్ కానీ, సోలార్ హబ్ కానీ, మెగా సీడ్ పార్క్ కానీ, గ్రీన్ సోలార్ కానీ, లేకపోతే జైరాజ్ స్టీల్ కానీ, ఇలాంటి ఇండస్ట్రీస్, ఏదైనా జైన్ ఇరిగేషన్ ప్రాజెక్ట్, ఇలాంటి ఎన్నో ప్రాజెక్టులు కర్నూలుకి రావడం జరిగిందమ్మా.
ఉమ్, ఓకే.
కర్నూలులో ఆల్రెడీ రన్నింగ్ లో ఉన్నాయి. ఇలాంటివి కాకుండా అనంతపూర్లో కానీ చూసినట్లయితే మనం ఆల్రెడీ కియా మోటార్స్ చూస్తా ఉన్నాం. దాదాపు కియా మోటార్స్ ఎన్నో వేల మందికి ఉపాధి చేసింది. దాదాపు పదమూడు వేల కోట్లు వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేశారమ్మా ఇండస్ట్రీ. వాళ్ళని కూడా తరిమిపోయారు వీళ్ళు వచ్చిన తర్వాత పనికి వాళ్ళ బ్యాచ్ వచ్చి, కానీ అది బ్రహ్మాండంగా ఉంది. అదేవిధంగా స్లూజోన్ సంస్థ వచ్చింది, బెర్జర్ పెయింట్స్ వచ్చింది, ఆటోమొబైల్ ఇండస్ట్రీస్, ఇవన్నీ కూడా కర్నూలు ప్రాంతంలో. చిత్తూరుగా ఎత్తుకున్నట్లయితే హీరో మోటార్స్ దగ్గర నుంచి స్టార్ట్ అయిందమ్మా. Foxconn, Celkon, Apollo tyres, electricals, జో, ఇలాంటి ఎన్నో ఎన్నో. అంటే నేనైతే ఒక్కొక్క జిల్లాకి చెప్తున్నాను. ఇలాంటి ఒక్కొక్క జిల్లాకి కానీ తీసుకుంటే ఎన్ని వస్తున్నాయి ఎలక్ట్రానిక్స్, మొబైల్ ఇండస్ట్రీస్, ఇవన్నీ కూడా చిత్తూరు జిల్లాకు. కడపకి వెళ్ళుకుంటే ఈరోజు కడపలో అతిపెద్ద స్టీల్ ప్లాంట్ జిందాల్ వాళ్ళది రాబోతున్నాం. ఈ జిందాల్ వాళ్ళది రేపు జనవరి నుంచి స్టార్ట్ చేయబోతున్నారు. ఆల్రెడీ దాని మీద కొంత ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ అయిపోయింది. కాబట్టి జిందాల్ వాళ్ళది. ప్రకాశం జిల్లా ఎత్తుకుంటే అతిపెద్ద పేపర్ మిల్లు, యాప్ చిరామ్స్, తర్వాత మనకి ఎన్నో ఇండస్ట్రీస్ ప్రకాశం. అదే నెల్లూరు గమేషా కానీ బీపీసీఎల్ దాదాపు లక్ష కోట్లు పెట్టుబడితో బీపీసీఎల్ వస్తా ఉందమ్మా. ఇకపోతే ఉమ్మడి నెల్లూరు చిత్తూరు జిల్లాలో బ్రహ్మాండమైనది మాకేంటంటే ఈ ఏరియాలో ఆ శ్రీ సిటీ అని ఉందమ్మా, పెద్ద హబ్ అది. దాదాపు శ్రీ సిటీలో ఇప్పటికే ఒక లక్ష మంది ఉద్యోగాలు చేస్తున్నారమ్మా. దాదాపు తొంభై వేల నుంచి లక్ష మంది ఉద్యోగాలు ఇప్పటికే జరుగుతా ఉన్నాయి. ఇంకా ఇండస్ట్రీస్ వస్తున్నాయి. దాదాపు ఇరవై ఏడు దేశాలు, మూడు వందల పైచిలు కంపెనీలు అక్కడ పనిచేస్తున్నాయి. కాబట్టి ఇలాంటి అద్భుతమైనవన్నీ కూడా ఇవన్నీ తీసుకొచ్చాడు. ఈ విధంగా మనం కానీ తీసుకున్నట్లయితే చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపూర్ ఎక్కడ చూసినా అభివృద్ధి కార్యక్రమంలో ఇండస్ట్రీస్ కానీ వాళ్ళకి ఉపాధి ఉద్యోగ అవకాశాలకి బ్రహ్మాండంగా తీసుకొస్తున్నాడు. ఇవన్నీ కాక rayalaseema కు నిజంగా ఈరోజు నీళ్లు తీసుకొచ్చాడమ్మా. rayalaseema కి నీళ్లు తీసుకురావడం నిజంగా చెప్పాలంటే దాని మీద ఒక విష ప్రచారం తప్ప ఏం లేదు. రా రాజశేఖర రెడ్డి గారు ఆనాడు ఏం చేశారు? బ్రిజేష్ ట్రిబ్యునల్కి ఏం చేశారు? మాకు నీళ్లొద్దు అని చెప్పి పక్క రాష్ట్రాలకి ఇమ్మని చెప్పి రాసిన వ్యక్తి అమ్మ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఆయన సీఎం గా ఉన్నప్పుడు ఆ రోజు ఆయన బ్రిజేష్ ట్రిబ్యునల్కి ఒక లెటర్ రాశారు. ఎక్కడి నుంచి? వెలుగొండ, హంద్రీ హంద్రీనీవా, గాలేరు నగరి, సుజలావతి, కల్వకుర్తి ఎత్తిపోతల పథకం, నెట్టెంపాడు మిగులు జలాలు తమ హక్కు అడగడం లేదని, ఆ హక్కు మాకొద్దు, వేరే రాష్ట్రానికి మన లెటర్ రాశాడు ముఖ్యమంత్రి హోదాలో ఆయన. కానీ దాన్ని ఇలాంటి వాళ్ళు ఇంకా చరిత్రహీనులు కాక ఏమవుతారమ్మా rayalaseema కి? నిజంగా నీళ్లు లేక వస్తా ఉంటే ఈ నీళ్లు మాకు వద్దు అని రాసిన దాఖలాలు ఆయన. అదే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చి దాదాపు ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు శ్రీశైలం దగ్గర నుంచి కుప్పం దాకా తీసుకెళ్ళాడమ్మా. ఇవన్నీ కుప్పం దాకా తీసుకెళ్ళిందే కాక దారి పొడుగున దారి పొడుగున ఉన్న చెరువులన్నీ నించి చెరువులు మొత్తం నింపాడమ్మా. అది కానీ మనం కానీ చూస్తే ఆశ్చర్యపోతాం.
సార్, కుప్పంకి జలాలు వచ్చిన ఘనత కూడా జగన్దే, కానీ అది చంద్రబాబు నాయుడు గారు ఖాతాలో వేసుకుంటున్నారు. మరి గత కొన్నేళ్లుగా కుప్పం నుంచి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు కదా, ఇన్నేళ్ళు చేయలేకపోయింది ఇప్పుడే చేశానని చెప్పుకోవడం ఏంటి అని అంబటి రాంబాబు లాంటి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. దీనిపైన ఏమంటారు?
అదేనమ్మా, ఇప్పుడు మీ ఊరికి ఏదైతే మాట్లాడుతున్నా పనికి మాలిన బ్యాచ్ ఉందో వాళ్ళ ఊరికి నీళ్లు ఇచ్చిందో కూడా చంద్రబాబు నాయుడు గారమ్మా. మీరు ద్రోహులు, మీరు ఎందుకు మాట్లాడతారు అసలు? మీకు మాట్లాడే రైట్ ఏముంది అసలు? ఈరోజు దాదాపు ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు నీళ్లు తీసుకెళ్లాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఎంత ఖర్చుతో కూడుకున్నది?
ఇవన్నీ కుప్పంకి తీసుకెళ్లాలంటే ఎంత కష్టపడాలి మా. ఇదంతా కూడా లిఫ్ట్ ఇరిగేషన్ లో దాదాపు ముప్పై లిఫ్ట్ ఇరిగేషన్లు పెట్టారమ్మా. నీళ్లు లిఫ్ట్ చేసి పోసుకుంటూ తీసుకెళ్లారు.
ఉమ్,
పోసుకుంటూ తీసుకెళ్లి నిజంగా విచిత్రమైన విషయం ఏంటంటే అమ్మా, మీకు ఒకటి చెప్తా చూడండి. దాదాపు పొయ్యే దారిలో, ఈ నీళ్లు పొయ్యే దారిలో దాదాపు నంది కొట్కూరులో తొమ్మిది చెరువులమ్మా.
ఉమ్, ఉమ్.
అంటే ఈ పొయ్యే దారిలో చెరువులన్నీ నింపుకుంటూ మళ్ళీ నీళ్లు వెళ్ళాలి. ఈ చెరువులకి తొమ్మిది చెరువులకి నూట యాభై ఐదు ఎకరాలకి ఆయకట్టుకి తర్వాత అంటే పంతొమ్మిది నియోజకవర్గాల్లో నీళ్లు వెళ్తున్నాయమ్మా. నందికొట్కూరు వచ్చేసి తొమ్మిది చెరువులు, కొడమూరులో వచ్చేసి ఆ ఒక్క చెరువు నూట నలభై ఏడు ఎకరాలు, పత్తికొండలో నలభై రెండు చెరువులు నిండినాయమ్మా. పత్తికొండలో నలభై రెండు చెరువులు తొమ్మిది వేల ఎకరాలు, ఆలూరులో తొమ్మిది చెరువులు నిండితే పూర్తిగా పదిహేను వందల తొంభై ఎకరాలకి అన్ని సాగునీరు అమ్మా, సాగునీరు రైతుల కోసం సాగునీరు. తర్వాత ఎమ్మిగనూరు రెండు చెరువులు నూట యాభై ఐదు ఎకరాలు, గుంతకల్లు నాలుగు చెరువులు ఐదు వందల అరవై ఏడు ఎకరాలు, ఉరవకొండ పది చెరువులు మూడు వందల డెబ్బై, రాప్తాడు ముప్పై ఒక్క చెరువులు ఐదు వేల ఐదు వందల పదిహేను, పుట్టపర్తి ఆరు చెరువులు ఐదు వేల ఆరు వందల ఇరవై ఎకరము, తర్వాత ధర్మవరం రెండు చెరువులు ఐదు వేల నాలుగు వందల యాభై, పెనుకొండ ముప్పై నాలుగు చెరువులు నింపితే తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఏడు ఎకరాలకి నీళ్లు, హిందూపురం ముప్పై ఆరు చెరువులకి పదివేల ఏడు వందల నలభై తొమ్మిది ఎకరాలకి నీళ్లు, మడకశిరాల ముప్పై ఒక్క చెరువులు మూడు వేల ఏడు వందల డెబ్బై ఎకరాలకి నీళ్లు ఇస్తూ, అదేవిధంగా కుప్పం దాకా తీసుకెళ్తే కదిరి, తమ్మిళ్లపల్లి, పల్లినారు, కుప్పం కలిపి దాదాపు పన్నెండు వేల ఎకరాలకి, అంటే దాదాపు ఇన్ని లక్షల ఎకరాలకి నీళ్లు ఇస్తూ కుప్పంకి తీసుకెళ్లారమ్మా. కాబట్టి ఈ చెరువులంతా కూడా ఆయకట్టు కెనాల్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా వర్క్ ఫినిష్ చేసుకుంటూ మొత్తం తీసుకెళ్లి ఈరోజు కుప్పంకి లాస్ట్ లో నీళ్ళు వెళ్ళి. కాబట్టి ఈ పని చేస్తా ఉంటే చేతనక దద్దమ్మలు పనికి మాలిన బ్యాచ్ కూర్చొని ఏ పబ్జీలు ఆడుకుంటా పనికి మాలిన బ్యాచ్ ఈ రోజు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అంటున్నా. నీటిపారుదల శాఖ మంత్రులు ఏం మాట్లాడారో గతం ఒకసారి చూసుకున్నాం, రిపీట్ చేసుకున్నాం. పనికి మాలిన బ్యాచ్ ఈ రోజు అన్ని జరుగుతా ఉన్నాయమ్మా. కుప్పం దాకా నీళ్లు ఇచ్చాడు, ఇన్ని సంవత్సరాలు నీళ్ళు లేదంటే ఇన్ని సంవత్సరాలు మీరేం బీకారు? మీరు కూడా ఉన్నారు కదా, పది సంవత్సరాలు అరవై నెలలు ముఖ్యమంత్రులు ఉన్నారు rayalaseema లో. rayalaseema ద్రోహి మిమ్మల్ని అంటున్నాం కాదు అని చెప్పండి. ఏం తీసుకొచ్చారు? ఏమీ తీసుకురాకుండా, ఒక ప్రాజెక్టు కట్టకుండా, ఏమీ చేయకుండా, ఈరోజు ఇండస్ట్రీస్ లేకుండా ఉన్న ఇండస్ట్రీస్ తరివేసే కార్యక్రమం పెట్టుకొని ఏం మాట్లాడతారమ్మా? బుద్ధుండాలి కొద్దిగా మాట్లాడేటప్పుడు. కాబట్టి ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు rayalaseema కి rayalaseema కి అద్భుతమైన వరంగా తయారు చేశాడు. ఇండస్ట్రీస్ తీసుకొచ్చాడు, సాగునీరు తీసుకొచ్చాడు, తాగునీరు తీసుకొచ్చాడు. ఈరోజు rayalaseema కి అద్భుతమైన వరంగా బాబు గారు పనిచేశారు. ఈరోజు నీళ్లు తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. rayalaseema నిలబడిపోయింది వైఎస్ కుటుంబం అని చెప్పేసి మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి.
Thank you sir.
Okay.